అందరికి ఆమె ఇస్తున్నా తమలో సిద్ధంగా ఉన్నారా లేదా ఇది జరగాలంటే మీరు ఏం చేయాలి కూటమి అభ్యర్థులు గెలవాలనా లేదా ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు పార్లమెంటుకు బాల సౌరీ అసెంబ్లీకి వర్ల కుమార్ రాజా తమిళ బాలసౌరి అనుభవన నాయకుడు సమాజం పట్ల బాధ్యత కలిగిన నాయకుడు వైసీపీలో ఇమడలేకపోయాడు వాళ్ళ అరాచకాలు చూసి అమరావతి పోయింది పోలవరం పోయింది ఇంకేమి మిగలదు రెండోది సీట్ ఇస్తాన్న నాకు నీ సీట్ వద్దని వచ్చిన ఏకైక వ్యక్తి ఎంపీ సీటు వద్దని వచ్చిన వ్యక్తి బాలశరి ఆయనే ఈరోజు జనసేన అభ్యర్థి సిద్ధమా మీరు రెండో అభ్యర్థి వర్ల కుమార్ రాజా ఒక సాధారణ కుటుంబం వర్ల రామయ్య కుమారుడు ఒకసారి ఎంపీగా నిలబెట్టాను ఎమ్మెల్యేగా ఓడిపోయాడు కానీ తక్కువ ఓట్లతో పార్టీని అంటిపెట్టుకున్న వ్యక్తి కష్టాల్లో నష్టాల్లో పార్టీ జెండా మోసిన వ్యక్తి వర్ల రామయ్య అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కుమార్ రాజు దగ్గర కోట్లు లేవు కోర్టు కూడా లేదు కానీ నేను జెండా నా దండ ఆయనకే వేసా మిమ్మల్ని అందరిని అడిగానా లేదా ప్రజాభిప్రాయం ఐబిఆర్ఎస్ లో మీరు కూడా రికమెండ్ చేశారా లేదా అది తెలుగుదేశం పార్టీ నిజాయితీ నమ్ముకున్న వ్యక్తిని గెలిపించే వరకు వదిలిపెట్టమని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాం